హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి మంచి కొంతమంది చాలా నేను లైవ్ పెట్టేప్పుడు మీరు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఎలా తెచ్చుకున్నారు అక్క, తొందరగా ఎలా గేమ్ చేశారు, మీరు ఎలా వీడియోస్ పెడుతున్నారని చాలామంది అడిగారు. వాళ్ళ కోసం అయితే నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. ఆడవాళ్ళు అనేది ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేయాలండి. నాకు కూడా ఫస్ట్ ఇంత ధైర్యం అయితే వచ్చేది కాదు. నా ఒక ఛానల్ అయితే పెట్టి కూడా నేను తీసేసాను. అంటే కొంతమంది ఒక వంద మంది తెచ్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది అనమాట. అప్పుడు తెలియదు, తెలియక ఏం చేయాలి ఏం చేయాలి అని నాకు పెద్ద కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు ఛానల్ అయితే పోగొట్టేసుకున్నాను మొత్తానికి అయితే. రెండోసారి అయితే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట. ఎలా చేయాలి యూట్యూబ్ ఏంటి అని ప్రతి మనకు తెలిసి మనకు వాళ్ళు చెప్పేది కొంచెమైతే మనం తెలుసుకోవాల్సింది చాలా ఉందండి యూట్యూబ్లో అయితే. చాలామంది అడుగుతుండ్రు అక్క ఇంతమంది సబ్స్క్రైబర్లు తొందరగా ఎలా అయ్యారని. మీరు వచ్చేసి మనము నేను కూడా అయితే చాలా తప్పులు అయితే చేశానండి. కానీ ఈ మధ్యకాలంలో కొద్ది కొద్దిగా తెలుసుకొని కొద్ది కొద్దిగా షార్ట్ వీడియోస్తో అయితే నేను చాలా వైరల్ అయ్యాను. నిజంగా చెప్పాలంటే నేను ఒకే నెలలో పదివేల మందిని గేమ్ చేశాను అనమాట కొద్దిగా షార్ట్ వీడియోస్తోనే. కానీ కొంతమంది అనుకుంటారు షార్ట్ వీడియోస్కు ఏముందక్క వచ్చేసి మన ఫుల్ వీడియోలు కదా వైరల్ కావాల్సింది అంటారు. ఖచ్చితంగా అండి, ఇప్పుడు మనం ఏం కంటెంట్ చేస్తే ఆ కంటెంట్తోనే షార్ట్ వీడియోలు కూడా పెట్టేసి తొందరగా సబ్స్క్రైబర్లు అనేది గేమ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే షార్ట్ వీడియోలు మనం ఎంత పెట్టినా మనకు షార్ట్ వీడియోలకే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. అందులో సబ్స్క్రైబర్లు మన ఫాలోవర్స్ కూడా చూడనీకంటే చాలా ఇష్టపడతారు. స్కా షార్ట్ షార్ట్ వీడియోలు అయితే తొందరగా స్క్రోల్ చేస్తూ ఉంటారు కదా, అలా చూడనీకైతే చాలామంది ఇష్టపడతారు. లేదక్క మాకు మనీ కావాలని కొంతమంది ఉంటారు. ఇప్పుడు నేను మనీ కావాలనే అనుకుంటున్నాను, కానీ నాకంటూ కొంతమంది సబ్స్క్రైబర్లు, నేనంటూ కొద్దిగా ఒక రూపాయిలో పావులా కాకపోయినా పావులాలో సగమన్నా నేను కొంతమందికి తెలియాలి కదా అని చెప్పేసి నేనైతే షార్ట్ వీడియోలకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఇచ్చానండి. షార్ట్ వీడియోలకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఇచ్చి దానితో పాటు ఫుల్ వీడియోలు కూడా చేయడం మొదలుపెట్టాను. అలాగే వచ్చేసి ఇంక ఈ మధ్యకాలంలో లైవ్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎక్కువ చేస్తున్నాను. నాకు లైవ్కి వచ్చేసి ఫస్ట్ నేను లైవ్ చేస్తే ఒక్కరు ఇద్దరు వచ్చాక నాకు చాలా అంటే ఒక ఆశ్చర్యం అనిపించేది. ఏంటబ్బా లైవ్ చేస్తే ఇద్దరు వచ్చారా ముగ్గురు వచ్చారా, హాయ్ అని పెడితే నాకు పెద్ద ఒక పండగలాగా అనమాట. హాయ్ అని వాళ్ళు పెడితేనే పెద్ద పండగలా అనమాట. అలాంటిది ఇప్పుడైతే వచ్చేసి కామెంట్లు చదవనీకి నాకే కొద్దిగా అనమాట. నేను ఇంకా ఫుల్ చదవలేదు కాబట్టి ఇంగ్లీష్ అయితే రాదని ఇంకా మా ఇంట్లో నా ఫ్రెండ్ మా పిల్లలు నాకు మా తమ్ముని భార్య వీళ్ళందరూ చదివేప్పటికే హాయ్ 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 అని చెప్పుకుంటూ వెళ్ళాక అంత టైం పడుతుంది. అంతమంది మనకి ఇప్పుడు సబ్స్క్రైబర్లు అయిపోయారు.
అలాగే వచ్చేసి మనకు ఏదైనా లైవ్ అందుకు పెట్టేప్పుడు లైవ్లో కూడా సబ్స్క్రైబర్లు దండిగా మంది వస్తారు. నుంచి వచ్చేసి మనం ఏదైనా కానీ ఒకే కంటెంట్ ఎంచుకోండి. నేను చేసిన తప్పు అదే, నేను అందరికీ చెప్తున్నాను, దాచిపెట్టుకోవడానికి ఏం లేదండి. మనం చేయాలి, ఏదైనా చేయాలి అంటే ఒకే కంటెంట్తో వెళ్ళండి. నేను ఏం చేశానంటే ఫస్ట్ కుకింగ్ ఇంటి బ్లాగ్స్ పెట్టాను, మళ్ళీ మధ్యలో ఏదో చిన్న చిన్నటి పెట్టాను. అవన్నీ తప్పు అని ఈ కాలంలో అయితే నాకు తెలిసింది. ఎందుకంటే అప్పుడు పెద్దగా వీడియోలు చేశాను, పెట్టాను, పానేంత వరకే ఉంటుండే. ఇప్పుడు అర్థమైంది, లేదురా బాబు మనం ఒకే కంటెంట్ పట్టుకోవాలి, దాని అమ్మడే పోవాలిరా బాబు, దానికి తగ్గట్టే మనం షార్ట్ వీడియోలు కూడా పెట్టుకుంటే మనం తొందరగా గుర్తు గుర్తుంటారు, మనకి ఏదైనా కూడా తెలుస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. అని చెప్పేసి ఇప్పుడైతే నేను ఒకే కంటెంట్ మీద ఓన్లీ కుకింగ్, ఇక్కడైతే లైవ్ సారీ ఫుల్ వీడియోలు అయితే కుకింగ్ చేస్తున్నానండి. షార్ట్ వీడియోలకైతే ఎంటర్టైన్మెంట్గా కొద్ది కొద్దిగా అలా చేస్తున్నాను. భోజనం తినే వీడియోలు అంటే తినే వీడియోలు తీర్మానంగా పెట్టలేదు, కానీ ఏదో కొద్దిగా నేను కలుపుకోవడం అలా ఏదో ఒకటి చేయడం, మొత్తానికైతే అలా వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు వరకు ఇంతవరకు వచ్చింది నా జర్నీ అయితే. ఇప్పటి నుంచి ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయానండి, ఒకే కంటెంట్ మీద వెళ్తే మనం తొందరగా క్లిక్ అవుతాం, ఒకే కంటెంట్ మీద మనం ఏదైనా కూడా బాగా చేయాలి అనేది నేనైతే అనుకున్నాను. నా వీడియోలు కొంతమంది చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీడియోలు పోయి ఛానల్ చెక్అవుట్ చేయండి. ఫస్ట్ నుంచి అయితే నేను ఇంటి బ్లాగ్స్ ఎక్కువ పెట్టడం, వంటలు ఎక్కువ చేయడం అలా చేస్తూ ఉండే. మళ్ళీ మధ్య మధ్యలో ఏదో చిన్న చిన్నవి పెడుతూ ఉన్నాను అనమాట, అది తప్పు వచ్చిందనమాట. మొత్తానికైతే అవన్నీ కాదండి, ఒకే కంటెంట్ మీద, అది మంచి మంచి వీడియోస్ మీద మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే, లేడీస్ అంటే మనమేం తక్కువ కాదండి, మనం కూడా ఏదైనా సాధించగలం. నాకు కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది యూట్యూబర్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అయ్యి మనకు ప్రతి ఒక్క ఆడ మనిషి, ఆడ లేడీస్ అంటారు, మన ఆడవాళ్ళు ఎవరేం తక్కువ లేరండి, అందరూ ఇంకా చదువు, నేనన్నా చదువుకోలేదు కానీ కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా తెలివి ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రయత్నించండి, యూట్యూబ్ పెట్టనీకి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మీరు ఏ చా ఏది పెట్టాలి, మీకు ఏ దాని మీద గ్రిప్ ఉందో అదే పెట్టేసి దాని గురించి షార్ట్ వీడియోలు కూడా పెట్టేసేయండి, ఖచ్చితంగా క్లిక్ అవుతారనమాట. దాని గురించే షార్ట్ వీడియోలు, దాని అవే ఫుల్ వీడియోలు పెట్టేశారనుకో ఖచ్చితంగా క్లిక్ అవుతారండి, నిజంగా చెప్తున్నాను. నేనైతే ఇంకా అదే ఫిక్స్ అయ్యాను. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే అదేంటి చాలా దూరం వచ్చాక చెప్పావక్క అనుకుంటుండ్రు, లేదండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ ఉన్నాయి, నాలాగా చేయకూడదు అక్క అలా పెట్టావు ఇలా పెట్టావని నాకు సజెషన్ కూడా ఇవ్వచ్చు మీరైతే. అలానే వచ్చేసి ఒక్కటే వీడియో మీద రండి మీరైతే, నేను నాలాగా మీరు ఎవరు చేయొద్దు. మీరు ఫుడ్ వీడియోస్ పెడతారా లేదా మీకు ఏదైనా మంచి చెప్పనీకి ట్రై చేసే వాళ్ళు అవుతారా అలా కానీ చాలా ఉన్నాయండి. ఇంకా మన పెద్ద పెద్ద క్రియేటర్స్ వాళ్ళ మాటలు వింటూ ఉంటే చాలా మోటివేషన్ అవుతారు. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఏదైనా కూడా ఒకటి వీడియో అయితే పెట్టండి, ఖచ్చితంగా యూట్యూబ్ అయితే పెట్టి సాధిస్తారండి ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా ఫాలో అయ్యడానికి ట్రై చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వచ్చేసి నేనైతే ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తాను, థంబ్నెయిల్కు ఏం వాడతాను, అలాగే మన వీడియోస్ ఎలా తీయాలి అని మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చిన్న కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అలాగే నా మాటలు ఎలా ఉన్నాయి, ఎలా చెప్పాను అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Bye friends.